హాయ్ పిల్లలు, this is story time. విశ్వసహీనుడు. పూర్వం ఉజ్జయిని రాజ్యంలో గల ఒక గ్రామంలో సుబ్బయ్య, రాజయ్య మంచి మిత్రులు. సుబ్బయ్య తనకు అవసరమైతేనే రాజయ్యతో స్నేహంగా ఉండేవాడు. సుబ్బయ్య ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, రాజయ్యని ఎలా మోసం చేద్దామా అని ఆలోచించేవాడు. సుబ్బయ్యకి భార్య, ఒక కుమారుడు ఉన్నారు. రాజయ్యకి వివాహం అయ్యింది. మంచివాడు. రాజయ్య భార్య సుగుణ సుగుణవంతురాలు. ఆమెకి ఒక ఆడపిల్ల కలిగింది. కానీ వారికి పుత్ర సంతానం కలగలేదనే బాధతో తీర్థయాత్రలు చేయాలని భావించేవారు. సుబ్బయ్యకి రాజయ్యకి పదేసి ఎకరాల పొలం ఉంది. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయి. రాజయ్యకి నూట ఇరవై బస్తాలు, సుబ్బయ్యకి ఎనభై బస్తాల ధాన్యం పండాయి. రాజయ్య కంటే తనకు తక్కువ పంట పండిందని ఈర్ష్యతో ఉండేది. కొంతకాలం గడిచింది. రాజయ్య కుమార్తెకి సుమలత అని పేరు పెట్టారు. రాజయ్య బావమర్ది, అత్తగారు, మామగారు వచ్చి వెళ్ళారు. మాటల సందర్భంలో తీర్థయాత్రల ప్రస్తావన వచ్చింది. ఆ సమయంలోనే సుబ్బయ్య తన కుమారుడితో కలిసి వచ్చాడు. రాజయ్య, ధాన్యం ధర గిట్టుబాటుగా లేదు. మనం కొంతకాలం ఆగి అమ్మితే రేటు ఎక్కువ వస్తుంది. అందాక ఓపిక పడితే మంచిది అని చెప్పాడు సుబ్బయ్య. నేను అదే అనుకుంటున్నాను. మేమందరం తీర్థయాత్రలకు వెళ్దామనుకుంటున్నాం. ధాన్యం రేటు పెరిగితే అమ్మి ఆ ధనం నీ వద్ద ఉంచి సుబ్బయ్య నేను వచ్చాక తీసుకుంటాను. ఈ సహాయం చేస్తావా అని అడిగాడు రాజయ్య. ధాన్యం గది తాళాలు సుబ్బయ్యకు ఇచ్చి తీర్థయాత్రలకు అత్తామామలతో భార్యాపుత్రికతో బయలుదేరాడు వెళ్ళాడు. రాజయ్య వెళ్ళిన కొంతకాలానికే ధాన్యం రేటు పెరిగింది. ఆ సంవత్సరం పక్క దేశంలో కరువు కాటకాలు వల్ల ఆ దేశం వారికి పంట పటానికై ధాన్యం రేటు బాగా పెరిగింది. సుబ్బయ్య రాజయ్య ధాన్యం తన ధాన్యం మొత్తం అధికరాగా అమ్మి బంగారం కొని దాచేశాడు. ఒకరోజు రాత్రి దొంగలు పడి సుబ్బయ్య ఇంట్లో బంగారం నగలు దోచుకు వెళ్ళారు. దొంగలు వెళ్తూ ఉంటే రాజభటులు పట్టుకోవటానికి వెంటబడ్డారు. ఆ సమయంలో సుబ్బయ్య బంగారం చింత చెట్టుపైకి విసిరేశాడు.
ఆ మరుసటి రోజు అటువైపుగా వస్తున్న రాజయ్యకి ఆ బంగారపు మూట కనిపించింది. ఆ బంగారపు మూట తీసుకున్నాడు. దాంట్లో తను సుబ్బయ్య కొడుక్కి చేయించిన ఉంగరం కనిపించింది. ఇంటికి వెళ్ళారు అందరూ. సుబ్బయ్య వచ్చి, రాజయ్య, నా ఇంట్లో దొంగలు పడి దోచుకుని పోయారు. ధాన్యం అమ్మగా వచ్చిన ధనంతో బంగారం కొన్నాను. నీ బంగారం కొని ఇవ్వాలంటే ఇవ్వలేను. నీ బంగారం వల్ల నా ధనం పోయింది. ఎవరికి సహాయం చెయ్యరాదు అంటూ రాజయ్యని మాట్లాడనివ్వకుండా చెప్పుకు పోతున్నాడు. సుబ్బయ్య, నేను చెప్పేది వినవయ్యా అని రాజయ్యని అనగానే, నువ్వు చెప్పేది వినేదేమిటయ్యా? నీ ధాన్యం అమ్మటం, బంగారం కొనటం వల్లనే నా ధనం యవస్తు పోయింది. నేను పోగొట్టుకున్న ధనం నీవే ఇవ్వాలి అన్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య, నీ ధనం పోలేదయ్యా. మేము దారిలో వస్తుంటే చింత చెట్టు కింద మూట దొరికింది. దాంట్లో మీ అబ్బాయికి నేను ఇచ్చిన ఉంగరం కనిపించింది. లేకపోతే రాజభటులకు ఇచ్చేసేవాడిని. మన వస్తువు పోతే మనం మొత్తం బాధపడతామేమో, పోయిన వారు కూడా బాధపడతారు కదా. రా మా ఇంటికి అని పిలిచాడు. ఇద్దరు రాజయ్య ఇంటికి చేరగానే రాజయ్య మామగారు, అత్తగారు, రాజయ్య భార్య సుగుణ తమ కుమార్తె సుమలత తీసుకుని ఎదురు వస్తూ రండన్నయ్య అంటూ మంచినీళ్ళు ఇచ్చింది. మూట సుబ్బయ్య ముందు పెట్టగానే సుబ్బయ్యలో పశ్చాత్తాపం కలిగింది. తన ధనం, రాజయ్య ధనం క్షేమంగా దొరికింది. తను రాజయ్యని మోసం చేయాలని భావిస్తే తనకు ప్రమాదం అన్నట్లుగా తన బంగారం పోయింది. రాజయ్య, ఇది నీ బంగారం, నీ ధాన్యంతో కొన్నది. ధాన్యం రేటు బాగా పెరిగింది. ధాన్యం అమ్మి బంగారం కొన్నాను. ఇప్పుడు బంగారం కూడా ధర బాగా పెరిగింది. నీవు పట్టిందల్లా బంగారమే. నీలాంటి ఉత్తముడికి తప్పక మగబిడ్డ కలుగుతున్నాడు. ఆ కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి కరుణిస్తారు. నేను నీ ధనం కాజేయాలనే భావించాను. కానీ నీవే నా ధనం ఇచ్చావు. నీ వంటి మంచివాడికి అన్నీ కలిగిస్తాయి అని అన్నాడు. కొంతకాలం గడిచింది. రాజయ్య భార్య సుగుణ గర్భవతి అయి మగపిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడికి విశ్వేశ్వరరావు అనే పేరు పెట్టి పెంచుకోసాగారు. Like and subscribe.